Hi to all, I am Mahesh. I am trainer of Spoken English Institute. నాకు చిన్నప్పటి నుంచి English అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే అసలు ప్రేమ, లవ్ దాని మీద. సో రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన నేను ఇంగ్లీష్ను అసలు నేర్చుకుంటానా నేర్చుకోలేనా అని చాలా బాధపడేవాడిని. సో నాది మొత్తం తెలుగు మీడియం అయిపోయింది చదువు మొత్తం. సో English నేర్చుకోవాలంటే ఎలా ఎలా నేర్చుకోవాలి ఏంటి అనేది ఈ మీకు చిన్న సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చ- చాలా ట్రిక్స్ అండ్ మెథడ్స్ చాలా ఉన్నాయి. English అంటే భయపడాల్సిన అవసరం కూడా లేదు. తెలుగు మీడియమా English మీడియం నుంచి వచ్చినామా అనేది ఏం లేదు. బట్ English నేర్చుకుంటే చాలా లైఫ్ ఉంటుంది, గోల్డెన్ లైఫ్ ఉంటుంది. English లేకుండా ఈ ప్రపంచం అనేది ముందుకు పోదండి. ఎందుకంటే ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్లో స్టూడెంట్స్కి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు బిజినెస్ బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా English అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను తెలుగు మీడియం నుంచి వచ్చినప్పటికి కూడా సో నాకు English మీద లవ్, ప్రేమతోటి సో ఎంఏ English కంప్లీట్ చేశాను ఫ్రమ్ ఉస్మానియా యూనివర్సిటీ, పట్టా పొందాను. చాలా నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. అసలు English మాట్లాడతానో మాట్లాడను అనుకుని సో ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. ప్రతిరోజు క్లాస్కి వెళ్ళి హార్డ్ వర్క్ చేసి చాలా సింపుల్ టెక్నిక్స్తో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రతిరోజు కూడా నేర్చుకొని సో ఇప్పుడు మీ ముందుకు ఒక ట్రైనర్గా పరిచయం అయ్యాను. సో English అంటే భయపడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా నేర్చుకోవచ్చు. బట్ దానికి ఒక ఎవరైతే English నేర్చుకోవాలనుకుంటున్నారో ఆసక్తి ఉన్న విద్యార్థులు మాత్రం సో English ఎట్టి పరిస్థితిలో వదలొద్దు. English నేర్చుకుంటే మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. సో ఇక్కడ అ- అలాంటి విద్యార్థుల కోసం English నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ తోటి ఉండి భయాందోళనకి గురయ్యే విద్యార్థులకి చాలా ట్రిక్స్ తోటి టెక్నిక్స్ తోటి సింప్లిఫై చేసి ఒక నేను ఒక బుక్ కూడా రాయడం జరిగింది. హ్యాపీగా మీరు మంచిగా జాయిన్ అయ్యి మంచి హ్యాపీగా నేర్చుకోవచ్చు. English అనేది భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నన్నే ఒక ఆదర్శంగా తీసుకోండి. నేనే తెలుగు మీడియం నుంచి వచ్చా వచ్చాను. మరి అలాంటిది నేను ఎంఏ English కంప్లీట్ చేసి ఇప్పుడు English హ్యాపీగా మాట్లాడుతున్నాను. కొన్ని వేల మందికి so grey graduate post graduate complete చేసిన ఎంతో మందికి కూడా టీచర్స్కి నేను టీచ్ చేసే స్థాయికి వెళ్ళానంటే రియల్గా అంత కాన్ఫిడెంట్ వచ్చిందంటే నాకు English ఇచ్చిన కాన్ఫిడెంట్ కాన్ఫిడెంటే. సో నా గురువు గారు కూడా అంత టెక్నిక్స్ ట్రిక్స్ నేర్పించారు కాబట్టి ఆ టెక్నిక్స్ అండ్ ఆ ట్రిక్స్ అన్ని కూడా మీ ముందు ఉంచుతాను. English నేర్చుకుంటే చాలా మంచిగా ఉంటుంది. So thank you, thank you very much.